Very good morning friends. చూస్తున్నారు కదా తుఫాను ప్రభావం, గుంటూరులో భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి కంటిన్యూగా. తెల్లవారుజామున 4 గంటల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం భారీగా కురుస్తూనే ఉంది. వర్షంతో పాటు ఈదురుగాలు, విపరీతమైన ఈదురుగాలు వీస్తూ ఉన్నాయి. అసలు గ్యాప్ లేకుండా ఈదురుగాలు వీస్తూనే ఉన్నాయి అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు వరి పంటకు సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నీళ్లు నిలబడకుండా గట్లు పెంచుకొని బయటకు పంపించడం ప్రయత్నం చేయాలి. అలాగే ఈరోజు రేపు 2 రోజుల పాటు టైం ఉంది ఈ క్రాప్ నమోదు చేసుకోవడానికి. ఎవరైతే రైతులు ఈ క్రాప్ నమోదు చేసుకోలేదో వెంటనే నమోదు చేసుకోండి. ఎందుకంటే ఈ క్రాప్ నమోదు చేసుకోకపోతే మీరు వేసిన పంటకు ఎలాంటి నష్టం జరిగినా కూడా పైసా కూడా మీకు రాదు. ప్రభుత్వం ఈరోజు రేపు టైం ఎక్స్టెండ్ చేసింది కాబట్టి ఈ క్రాప్ నమోదు చేసుకోండి వెంటనే. మీకు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలు, అలాగే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళని సంప్రదించండి. ఈ క్రాప్ ఎలా నమోదు చేసుకోవాలో, ఏ పంట వేసినా కూడా ప్రతి పంటకు కూడా ఈ క్రాప్ నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఈ క్రాప్ నమోదు చేసుకుంటే ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు వేసిన పంట నష్టం జరిగినప్పుడు ఆ జరిగిన నష్టానికి కొంత కాంపన్సేషన్ ప్రభుత్వం చెల్లిస్తుంది, ఇన్సూరెన్స్ కంపెనీలు చెల్లిస్తాయి. కాబట్టి మీరు కొంచెం ధీమాగా ఉండొచ్చు. సో.
విపరీతమైన గాలులు అయితే వీస్తూ ఉన్నాయి. పెద్ద వర్షం కాదు కానీ గాలులు వీస్తూ ఉన్నాయి కంటిన్యూగా. తెల్లవారుజామున 3:30, 4 నుంచి అయితే అసలు భారీగా వెడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఈదురుగాలు బోడి శబ్దంతో ఈదురుగాలు వీస్తూనే ఉన్నాయి. ఇలాంటి సమయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. పాడుపడ్డ బంగ్లాలు కానీ, చెట్ల కింద ఉండడం కానీ, విద్యుత్ స్తంభాల దగ్గర కానీ ఇలాంటివి మాత్రం మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ప్రయాణాలు తగ్గించుకోండి, ప్రయాణాలు చేయకండి. ఇలాంటి పరిస్థితి ఈరోజు రేపు కొంచెం మీకు ప్రయాణాలు పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటే ఎలాంటి ప్రమాదాలు మనల్ని దరిచేరవు. So be alert.